ఒకానొక సమయంలో రాముల వారికి ఉన్న అలవాటు ఏంటి అంటే, తను అప్పుడప్పుడు మారువేషాలు వేసుకుని రాజ్యంలో ఏం జరుగుతోంది, రాజ్యంలో పుర ప్రజల యొక్క అభిప్రాయం ఏంటి, ఏమైనా ఉన్నాయా వింతలు విడ్డూరాలు, ఏమైనా తప్పిదాలు జరుగుతూ ఉన్నాయా, తన సైనికులు తన సేనాధిపతులు ఎలా ప్రవర్తిస్తున్నారు సాధారణ ప్రజలతో అని తెలుసుకోవడం కోసం ఆయన మారువేషం వేసుకుని తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు మన శ్రీరాముల వారు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో అని గమనించడానికి వెళ్తే అక్కడ ఒక పెద్ద ఆయన వచ్చి భార్య భర్తల మధ్య గొడవ జరిగి భర్త భార్యని చితక్ కొట్టేస్తా ఉంటే, ఏంటయ్యా ఎందుకు కొడుతున్నావు, అసలు ఆపు, నా భార్యను ఎవడో తీసుకెళ్ళి వదిలేసి వస్తే నేను పెట్టుకొని నేను పెంచి పోషించుకోవడానికో లేకపోతే నేను పోషించడానికో నేనేం రాముడు లాంటి అనుకుంటున్నావా అని అంటాడు. ఈ మాట విన్న రాముడు అసలు విపరీతమైన బాధకు గురవుతాడు. సరే, ఎంత అగ్నిలో దూకి బయటకు వచ్చినా నా భార్య మీద ఇంకా అభాండాలు మోయిస్తున్నారు కాబట్టి లక్ష్మణస్వామిని పిలిపించి, లక్ష్మణ తీసుకెళ్ళి మీ వదిన గారిని ఏదో ఒక ముని ఆశ్రమంలో అడవిలో వదిలేసి రమ్మంటాడు. ఎంతో బాధతో మన పురంలో ఒక మనిషి అన్న మాటకి నువ్వు ఇలా ఆలోచిస్తున్నావా అని సీతమ్మవారు బాధపడి కుళ్ళు కుషంతాలతోటి మాటా స్పర్ధలతోటి అయోధ్య నగరం నాశనం అవుతుంది అని సీతమ్మవారు శపించినట్టు ఉంది.